నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం శ్రీకొలను గ్రామంలో ఎంపీ విజయసాయిరెడ్డి సతీమణి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి తల్లి మేకపాటి మణిమంజరీలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈసారి కూడా వైసీపీ ప్రభుత్వం ఏర్పడేలా ప్రజలే ఆశీర్వదించాలని అన్నారు. ఈసారి ఫ్యాన్ గాలికి ఏ పార్టీలు కూడా కనిపించకుండా పోవాలని అన్నారు. ఫ్యాన్ ఇంట్లో ఉండాలని, సైకిల్ బయట ఉండాలని, గ్లాస్ కిచెన్లో ఉండాలని సెటైర్లు వేశారు. ఫ్యాన్ గాలికి అన్ని పార్టీలు కనపడకుండా పోవాలని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో మేము అందరికీ ప్రచారం వైసీపీ తరఫున చేస్తూ ఉన్నాము. మేము అందరికీ కూడా తెలియజేస్తున్నది మన వైసీపీ గవర్నమెంట్లో ఎంత మనకి అభివృద్ధి చేసింది, మనము ఎంత ఇంకా చేయాలనుకుంటున్నాము, ఏమేమి ఇంకా ప్లాన్స్ ఉన్నాయి వైసీపీ గవర్నమెంట్కి, ఇవన్నీ అందరికీ తెలియజేస్తున్నాము. తప్ప వాళ్ళు అందరూ రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. వాళ్ళందరికీ కూడా తెలుసు జగన్ గారి ప్రభుత్వం ఐదేళ్లుగా ఉన్నా కూడా దాంట్లో రెండున్నర సంవత్సరం మనం కరోనాతో బాధపడిన వల్ల ఏ ఏ పని కూడా చేయలేకపోయాం. The entire world ఏ పని చేయలేకుండా ఆగిపోయి ఉంది. కానీ ఉన్న చేసిన రెండు సంవత్సరాల్లోనే ఎంతో అభివృద్ధి చాలా మందికి అందింది. అది సంక్షేమ పథకాలు కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, ఏ వర్గంలో అయినా తగ్గకుండా మనకి జగన్ గారు ఏ ఎక్కడ అందరికీ కూడా ఏదో ఒకటి అందేలాగా చేశారు. ఇదే అందరికీ చెప్పాము. అందరికీ మాకు ఆల్రెడీ తెలుసమ్మా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది అందరినీ కలిసి. ఎంత లేట్ అయినా సరే అందరూ మా కోసం వెయిట్ చేసి ఎంతో అభిమానంతో వాళ్ళ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, విక్రమ్ రెడ్డి గారి మీద, విజయసాయి రెడ్డి గారి మీద, అందరి మీద వాళ్ళకున్న అభిమానం, ఆదరణ అందరికీ మాకు మా మా మీద ఇలాగ చూపించారు. మాకు ఎంతో మా గుండెలు నిండిపోయి ఉన్నాయి అందరి ప్రేమ అభిమానాలు చూసి. వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా మేము ఉంటాము, అండదండగా ఉంటాము. జిల్లా లెవెల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారు, ఢిల్లీ లెవెల్లో నాన్నగారు అయిన విజయసాయి రెడ్డి గారు ఇద్దరు పోరాడతారు. అక్కడ అన్నిటికీ కావాల్సినట్టుగా ఒక అన్నగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ వాళ్ళతోనే ఉంటారని మేము వాళ్ళకి హామీ ఇచ్చాము. అలాగే ఉంటామని కూడా నేను గౌరవంగా అందరికీ ప్రౌడ్గా చెప్తూ ఉన్నాను. మాకు ఏ బా బాధలు లేవు అని వాళ్ళు అంటున్నారు. ఉన్న కాస్త మీరు సాల్వ్ చేస్తారన్న నమ్మకం మాకు ఉంది అని చెప్తున్నారు. మాకు తప్పకుండా వాళ్ళు రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి వాళ్ళు తప్పకుండా వాళ్ళ కోసం ఫైట్ చేస్తారని వాళ్ళు నమ్ముతూ వాళ్ళు తప్పకుండా భారీ మెజారిటీతో గెలిపిస్తారని మాకు అలాగే హామీ ఇచ్చారు. మేము చాలా హ్యాపీ, మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చి కూడా.
ప్రజలు ఎంతో అభిమానం చూపిస్తున్నారండి. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం అనే చెప్పాలి. ఎందుకంటే మేము మొదటిసారి వాళ్ళ ముందరికి వచ్చాము. ఎప్పుడూ ఇంతకు ముందర మేము ఎవరమే కానీ ప్రచారానికి రాలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న లవ్ అండ్ అఫెక్షన్ వాళ్ళకి మా మీద ఇలాగ చూపిస్తూ వాళ్ళు ఆ విజయసాయి రెడ్డి గారికి నాకు తెలుసమ్మా, నాన్నగారితో పక్కనే నిలబడ్డారు, ఎంత కష్టాలున్నా కూడా పక్కనే నిలబడ్డారు, ఎక్కడా కదలలేదు మెదలలేదు, నాన్నతోనే ఉంటాను, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఉంటారన్న నాయకుడు విజయసాయి రెడ్డి గారు. అలాంటి వాళ్ళకి తప్పకుండా మేము కూడా సపోర్ట్ చేస్తాము, మద్దతు పలుకుతాము అని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. అలాగే విక్రమ్ గారు ఎన్నో అభివృద్ధులు ఆల్రెడీ చేస్తున్నారు ఇక్కడ. వారికి మా కుటుంబం ఎప్పటికీ బా బాగా ఉంటుంది అని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మాకు చాలా చాలా రెస్పాన్స్ మాకు చాలా నచ్చింది. మాకు ఇంకా చెప్పేదానికి వర్డ్స్ కూడా లేవు, అసలు అంత సంతోషంగా ఉన్నాం మేము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.